నాన్న
హాస్పిటల్ తీసుకుపోదాం. ఐదు వేలు చిన్నోనికి జ్వరం బాగా, ఒక్క రూపాయి కూడా లేవు పోయిన నుంచే. చూసే వరకు ఫుల్ జ్వరం వచ్చింది, భయం అయింది, అందుకే మీ దగ్గర తీసుకొచ్చిన సార్.
ఏదో పేపర్ చదువుతున్నా.
చెప్పు.
మీ తమ్ముడు పెళ్లి చేయవా? ఎన్ని రోజులు ఇట్లా చూసుకుంటుంటావు?
అదే చదువు అయిపోయింది, జాబ్ రాని, జాబ్ వచ్చినాక వానికి పెళ్లి చేద్దాం. ఇప్పుడు జాబ్ లేకుండా పిల్లని ఓడిస్తాడు, ఏం చెప్తానని అడుగుతారు లోకంలో. ఏం చెప్పాలి సమాధానం?
కాదు, బరువు బాధ్యత అంత మనదే కదా. రోజులు ఎట్లున్నాయి? ఈ రోజులలో ఎట్లున్నారు పిల్లలు?
తిరుగుతాడు నాలుగు రోజులు జాబ్ వచ్చేదాకా. అన్నిటికీ ఉన్నా కదా అన్నాను వానికి, తండ్రి అయినా అన్నైనా అన్నిటికీ నేనే.
మీరే ఉన్నారండి. కాకపోతే రేపు ఏం చేస్తుండ బయట మరి అమ్మాయిలతో తిరుగుతుండా ఎట్లా ఏందన్నది తెలుసుకోవద్దు మనం.
వయసు ఉండేది, మాట్లాడితే మాట్లాడతాడు. ఏదో ఉంది, వాని పెళ్లి అయ్యే వరకు చెప్తాడు కదా పెళ్లి చేస్తామని. ఎప్పుడు అన్ని విషయాలు బయటకు
అవన్నీ కాదు కానీ ఆయనతో మంచిగా మాట్లాడి ఆయన పెళ్లి సంబంధం సెట్ చేద్దాం, పెళ్లి చేద్దాం.
సరే వాడిని పిలువు ఒకసారి.
మహేందర్.
ఉమ్, ఏం చెప్తున్నావురా అట్లా?
ఏం లేదన్న,
మరి జాబ్ పైన ఎదాకా వచ్చింది జాబ్ సర్చ్
ప్రయత్నం చూస్తానన్న,
చూస్తున్నా కాదురా, కష్టపడాలి, ఇష్టపడాలి, చెయ్యాలి. రేపు పొద్దుగాల పెళ్లి చేసే వయసు వచ్చింది, పెళ్లి చేయాలి. పిల్లని ఓడిస్తారా ఇట్లా జులాయిగా తిరిగితే?
చూస్తానన్న, జాబ్ ట్రై చేస్తాను.
నీకేమైనా ఇబ్బంది అయితే చెప్పు, అన్నకి ఇలా ప్రాబ్లం ఉన్నది, ఇది చేయాలంటే చేపిద్దాము. ఎవరినైనా సమస్య అది ఏం చేయాలంటే అది చేద్దాం.
సరే అన్న, చెప్తాను.
కాదండి, నేను అడుగుండగానే మీ తమ్ముడు బాగా దబాయిస్తున్నావు, ఇదేనా?
ఇప్పుడు నేను దబాయించకపోతే కోళ్ళు దబాయిస్తున్నా, తండ్రి అయినా అన్నైనా నేనైనా. మళ్ళీ ఒకటి నువ్వు మరిది అంటే ప్రేమనే ఉన్నది, మళ్ళీ అన్నవని మళ్ళీ ఏదో ఒకటి నాకు పెడుతున్నావు మా తమ్ముని దగ్గర.
పెట్టుడం కాదు కానీ మన బరువు బాధ్యత కాబట్టి అడుగుమన్నా గట్లా. దానికి నువ్వు ఇక మళ్ళీ ఆయన ఏదో అది చేసినట్టు ఉంది.
మరి అడిగినా కొట్టినా తిట్టినా పెట్టినా అన్నీ నేనే కదా. వానికి తండ్రి లేడు, తండ్రి అయినా అన్నైనా నేనే.
తిన్నావురా?
తిన్నాను.
మరి ఏటో బయలుదేరినట్టున్నారు బయటికంటే తిరగనీకా, జాబ్ చూడనీకా?
బయటికి పోతాను అన్న. జాబ్ కోసం చూద్దాం అనుకుంటున్నాను.
అదేదో కష్టపడు, తొందరగా జాబ్ తెచ్చుకో. పెళ్లి సంబంధాలు చూడాలి, పెళ్లి చేయాలి. ఎన్ని రోజులని తింపుతారా? నేను నేను ఇంట్లో చేసి నా బాధ్యత తీసుకోద్దారా?
తిన్నావా?
సరే అన్న.
మీ అన్న మాటని కొంచెం ఉమ్.
సరే వదిన.
మీ అన్నకున్న పా- పేరు తీసే కొంచెం.
సరే వదిన, నేను పోయేస్తా.
పొలం కాడికి అయినావా? వరిసే ఎట్లా చూసినావా అసలు? ఎప్పుడు పేపర్ పట్టుకున్నా
మొన్న మొన్ననే నాటేసిన యూరియా బత్తాలు దొరుకుతలేవు. నిన్న మొన్న లైన్ చేసినావు, యూరియా బత్తాలు దొరికినాయా? ఇక రేపు ఎల్లుండి యూరియా దొరికితే చల్లాలి, చల్లితే జర చేను పచ్చ పడుతుంది. ఈ ఊరికి ఇదే పనేనా?
కదా మరి.
ఇంత అన్నం పెడతావా లేదా? పోయి బయటకు పోతా.
దా మరి వడ్డిస్తా.
వండినావా వండలేదా?
మా వండినా అయ్యో దీనికైతే ఏం తక్కువ లేదు, వడ్డిస్తుందా?
బిడ్డ ఇటురా.
ఏమేం బాపు?
బిడ్డ, నీ చదువు అయిపోయింది, నువ్వు బయట తిరుగుతున్నావు, పెళ్లి చేస్తానంటే అద్దంటారు. నేను చూసిన సంబంధం చాలా మంచిది, ఖచ్చితంగా నువ్వు చేసుకోవాల్సి ఉంటుంది. మరి నీ విషయం ఏందో నాకు అర్థమైతలేదు. నువ్వు ఎవరితో తిరుగుతానో తెలుసు, నీ భవిష్యత్ ఏందో నీ విషయం ఏందో చెప్పు నాకు.
నేను చేసుకోను బాపు, నాకు ఇష్టం ఉన్నానే చేసుకుంటా. నాకు మహేందర్ అంటే ఇష్టం, నేను మహేందర్నే చేసుకుంటా. ఈ ఒక్క విషయంలో మీ మాట వినలేదు బాపు. ఆయన లేకుంటే నేను బతకలేను. మీరు ఇచ్చే సంబంధం చేసుకొని నేను ఆ నరకంలో పడలేను. నాకు నచ్చిన నేను చేసుకుంటా.
ఇదే నా అమ్మ నీ నిర్ణయం?
అవును బాపు.
ఆ ఇంటికైతే నేను ఇయ్యదలుచుకోలేదు, ఇయ్యను. వాని అన్న వల్ల నేను చాలా నష్టపోయినా. ఇప్పుడు వాడిని చేసుకుంటే, వాని తమ్ముని చేసుకుంటే నేను ఓడిపోయినట్టే. ఎందుకంటే వానికి నాకు పడతలేదు పోటీ, ప్రతి విషయంలో బిజినెస్ లో పోటీ పడతాడు. వాడిని చేసుకునే ఉద్దేశం ఉంటే నా ఇంట్లో ఒక క్షణం కూడా ఉండకు, వెళ్ళిపో.
మీకు పడపోతే మా ప్రేమను దూరం చేసుకోమంటారా? మీకోసం మా ప్రేమను దూరం చేసుకోం బాపు.
జీవితకాలం జాతడని నీ నమ్మకం ఉన్నదా?
ఉన్నది కాబట్టే ప్రేమించిన.
నువ్వు నా మాట విననప్పుడు నా ఇంట్లో ఒక క్షణం కూడా ఉండకు, వెళ్ళిపో.
సరే బాపు, మంచిది.
నన్ను ఇంట్లోకి వెళ్ళి బొమ్మనందుకు నాన్న నేను ఆయనతోటి బతికే చూపిస్తా. లోకంలో ఎవ్వరు ప్రేమ పెళ్లి చేసుకుంటలేరా? అలా కూడా మేము మంచిగా బతుకుతామని నీకు చూపిస్తా నాన్న. హలో చిట్టి, ఏడున్నావే? సరే ఆగు, నేను వస్తున్నా.
ఏమైంది గంత గవరు గవరు ఫోన్ చేసినావు?
మా నాన్నకు నాకు లొల్లైందే, ఇంటికెళ్ళి వెళ్ళిపోమ్మన్నాడు. నేను కూడా ఇంటికెళ్ళి వెళ్ళిపోతున్నా.
ఏంది ఏం మాట్లాడుతున్నావు, నీకు పిచ్చానే?
మా ప్రేమ గురించి అడిగిండు, చెప్పినా. ఆయన చేసుకోకు, ఆయన చూసిన సంబంధం చేసుకోమన్నాడు, నేను చేసుకోనన్నా.
అయినా దానికి ఏం ఉద్యోగం ఉందని వాణి చేసుకుంటా అంటున్నావే? మీ నాన్న చూసిన సంబంధం నువ్వు చేసుకోవచ్చు కదా.
ఉద్యోగం లేకపోతే ఏందే, ఉద్యోగం లేకపోతే ఏంది?
అరే ఏం మాట్లాడుతున్నావు, కొంచెం తలకాయ ఉందా నీకు?
నాకుంది, మీకు లేకనే మీరు ఇట్లా ఆలోచిస్తారు.
అరే నిన్ను సాత్తాడా అనేవాడు.
ఆయన జాలకుండా నేను జాలపెట్టుకుంటా. ఏంది ఇప్పుడు? ఆయన కంటే నువ్వు కంటేనా? నా ప్రేమ అర్థం చేసుకోరా మీరు? నీకెప్పుడు కూడా వేస్టే, నేను పోతున్నా.
ఏమోనయ్యా నీ ఇష్టం.
ఏ పిల్ల ఎటు పోతున్నావు?
బయటికి పోతాను వదిన.
నిన్న అన్న ముచ్చట ఏమైంది?
అదే నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన, పెళ్లి చేసిన.
ఏంది పెళ్ళా? అంటే మాకు చెప్పులు లేదు అవుతుండేదా? ఇదేనా నువ్వు రోజు బజార్లో తిరిగేది? మీ అన్న నీ మీద పెట్టుకున్న నమ్మకం భలే చేసినావు నువ్వు. ఆ, ఉంది సంగతి. ఏమండి?
అయిపోయిందా?
ఏ, కూర్చున్నావు మీ తమ్ముని కదా.
ఏమైందా? ఊరికే నుండి ఇక్కడ బొబ్బరికి రోగం వచ్చినట్టున్నా మందు కొట్టాలా నేను చూస్తే ఈ బాధతో నీకే ఉన్నది.
దాంట్లో రమాసి నడకస్తుంది ఆడ.
ఏమైంది?
మీ తమ్ముడు అంటే వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు, ఇదేనా కదా?
పన్నెండు వాడు
ఇప్పుడు బాగా నమ్మకం పెట్టుకుంటుంది కదా.
మైనర్ రా.
అన్నా అన్నా
ఏంద్రా వదిలేమంటుంది? ఇదే నారా ఊళ్ళో నాకు విలువించేది. తండ్రి లేడని నేను ఎంత గారాబంగా పెంచిండ్రా. ఎవరా అమ్మాయి?
నా నారాయణ బిడ్డ.
ఏమ్రో నారాయణకు నాకు పచ్చి గడ్డెత్తే బంకుమంటది, ఆయన బిడ్డ నువ్వు ఎట్లా లవ్ చేస్తారా?
నాకేం తెలుసు అన్న, నేను అలా బిడ్డను లవ్ చేసినా నేను పెళ్లి చేసుకుంటాను.
అంటే ఊళ్ళో నన్ను ఇజ్జత్ లేకుండా చేస్తావరా? ఇదే నారాయణ నేను పెంచింది. నీ అయ్య లేకపోతే నేనే తండ్రి లెక్కుండి పెంచి పెద్ద చేస్తే ఇలా ఊళ్ళే లేకుండా చేస్తావరా?
నేను చెప్తా కలిసిందా? నేను చెప్తా నమ్మకమే నమ్మాలి.
ఇదే నారా, ఇప్పుడు తల్లిదండ్రులు లెక్క అన్న వదిలని నేను పెంచి పెళ్లి చేస్తే మాకు విలువ ఇచ్చేది కదా.
నువ్వేం లేదన్నా, నువ్వు ఎన్ని చెప్పినా నేను నారాయణ బిడ్డ నేను పెళ్లి చేసుకుంటా.
చూసినావా?
నువ్వు పెళ్లి చేసుకుంటే నాకు విలువ ఉంటా ఆగరా ఊళ్ళే. ఆ ఇదే నారా నా మర్యాద ఇచ్చింది నువ్వు.
నేను అందుకే చెప్పినా మొన్న మంచి అడిగి మళ్ళీ పెళ్లి చేద్దాం పెళ్లి చేసా అన్నా.
అవన్నీ మర్చిపో, నేను సంబంధం చూస్తా పెళ్లి చేసుకో. లేకపోతే నువ్వు అమ్మాయిని కనుక చేసుకుంటే ఇంట్లోకి నాకు ఇంట్లోకి వెళ్ళి ఒక చిల్లి గవయ్యా.
చేసుకోనన్నా. ఏం నా ఆస్తి నాకు మంచి అన్నా,
ఎక్కడిదిరా నీకు ఆస్తి? ఏనంగా వచ్చిందిరా?
నాకు వస్తుంది కదా ఆస్తి.
నిన్ను గింత పూరనప్పుడు అయ్యవా పెట్టి నా చేతిలో పెట్టి చచ్చిపోయారు. ఇవాళ పె పెంచి పెద్ద చేసిన ఆస్తి ఎక్కడిరా?
ఆస్తి ఆస్తి అనేటోడు అయినట.
పీకు కట్టుబట్టలతో పో, నీకు ఆ అమ్మాయి కావాలంటే. నేను చూసిన సంబంధం కావాలన్నప్పుడు నేను మంచి సంబంధం చూస్తా, పెళ్లి చేస్తా. ఆ అమ్మాయి కావాలంటే కట్టుబట్టలతో బయటకు, లేదంటే నా విలువ వచ్చి ఇంట్లో వా. పిచ్చి పిచ్చి నాటకాలు చేయకు.
నువ్వు ఎన్ని చేసినా అన్నా నేను నారాయణ బిడ్డని పెళ్లి చేసుకుంటా.
కొట్ట
నేను
కొట్టకుండా తిట్టకుండా నేను వేస్తే గిదారా నాకు గౌరవం ఇచ్చింది ఊళ్ళే. రేపు ఊళ్ళో నేను ఎట్లా తలెత్తుకొని తిరగాలరా? ఆయన ఉన్న కాడికి నేను పోను, నేనున్న కాడికి ఆయన రాడు. రేపు పొద్దుగాల నేను ఏమని ముఖం పెట్టుకొని పోవాలి ఆయన ఇంటికి? నీ కూతురు నా తమ్మునికి అని పెళ్ళికి
నీ ముందే చెప్పిన ఊళ్ళో మీ అన్నకు మంచి పేరు ఉంది, ఆ పేరు తీసేయకని చెప్పిన నేను, విన్నావా?
ఇదారా నువ్వు చేసింది?
నాకు అవసరం లేదు వదినా, నా ఆస్తి నాకు పంచుర్రు, నేను వెళ్ళిపోతా. నేను ఆ అమ్మాయి నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా నేను.
ఇలా ఆస్తి అనేటోడు అయినా నువ్వు
అరే ఆస్తి కావాలనుకుంటే నేను చూసిన సంబంధం చేసుకో, ఆ అమ్మాయి కావాలనుకుంటే పో.
ఎట్లా చేసుకుంటా చూస్తావు.
నువ్వు ఎన్ననే చెప్పన్నా, నేను వెళ్ళిపోతా. నా నారాయణ బిడ్డని మాత్రమే పెళ్లి చేసుకుంటా నేను.
పోరా, నువ్వు ఏ పాటి సుఖపడతావో నేను కూడా చూస్తా పోరా.
ఎట్లా చేసిండో లాస్ట్ మనల్ని
ఏం చేద్దాం, మన కర్మ. ఇవాళ కన్య కన్నోడే అయితలేడు, పెంచినోడేడవుతాడు. మన కర్మ ఎట్లా రాసి పెడితే అట్లయితే రాడు.
ఇంత మంచిగా చూసుకున్నాడు కొడుకు అంటే ఎక్కువ.
మన కర్మ ఎట్లా రాసి పెడితే అట్లయితుందా?
ఏదైనా అర్జెంట్ ఫోన్ చేసినావు?
నీకు తెలుసు కదా నారాయణకు నాకు పడదని చెప్పి, ఆయన బిడ్డనే వాడు పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఇంటికాడ నాతో ఫైటింగ్ చేసుకుని వచ్చిండు, ఇంట్లోకి వెళ్ళిపోయాడు.
అవును,
నాకు ఇలా నాకు ఊళ్ళో విలువ ఉంటుందా? ఊళ్ళో ముఖం పెట్టుకొని తిరుగుతానా? ఊళ్ళో వెళ్ళిపోయాడు వాడుకు.
ఇంకా చేసుకోలేదు కానీ
వాడు పెళ్లి ఏందిరా ఇప్పుడు తల్లినే చేసేటట్టున్నా.
అవునరా సీను, ఈయన బిడ్డనే ఇవాళ తమ్ముడు తీసుకుపోయి లవ్ చేసిండని. వ్యాపారంలో నాతోటి గెలవలేక, ఊళ్ళో నాతోటి మంచి పేరు ఉందని గెలవలేక నీ బిడ్డను నా తమ్మునికి వాళ్ళు ఇప్పించినావు. చూస్తా నీ బిడ్డ నువ్వు ఎట్లా సుఖంగా బతావు ఊళ్ళే. ఎంత దూరం అంటే అంత దూరం పోతా. రారా సీను, చూసుకుందాం మనకి ఇంకా సంగతి ఏందో. ఎక్కువ
చూసాను ఎట్లా చేసిండు లాస్ట్ మీ తమ్ముడు. నేను ఆడికైనా చెప్తూనే ఉన్నా, నమ్మలే అసలు. నాకు ఆడికైనా డౌట్ అవుతుంది, ఆయన ఊరికే బయట తిరుగుడు, ఇది దోస్తులతో ఇంత పని చేస్తాడు అనుకోలే. మాకు పిల్లలు లేకుండా సొంత కొడుకు లేక చూసుకుంటాం. లాస్ట్కి ఇట్లా చేస్తాడు అని అనుకోలేదు, ఇంట్లోకి వెళ్ళిపోతాడు అనుకోలేదు. అసలు మనం ఆడికి రావాలని చేస్తున్నాం.
కన్నోళ్ళం కాదు, పెంచిన వాళ్ళం మేము. వానికి వాని సుఖం చూసుకున్నాడు. అన్న చిన్నప్పుడు నెత్తిన పెట్టుకొని ఎత్తుకొని పెంచితే వానికి ఇవన్నీ అలా యాదికి రాదు.
వాళ్ళిద్దరు ఏమైతే అనుకోలేదు, ఎంత బాధపడుతున్నా అనుకోలేదు. మా పిల్లలు ముఖ్యమైనది మన ఇద్దరికంటే. ఇంత ఘోరంగా చేస్తాడు అనుకోలేదు.
సరే, వాడన్నా చల్లగా బతికే, మంచిగా బతికే అదైతే. ఏడుస్తుడేందుకు, మన బాధలేనో మనం పడదాంపా.
జరిగింది ఇదే హారిక. హారిక, నువ్వు అడుగుతున్నావు పోదాం పోదాం అని. బయట బతికి చూపిస్తా అని నేను శపథం చేసి వచ్చిందే. ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని మా అన్న దగ్గరికి పోదామే? ఈ విషయం తెలియక నువ్వు మీ ఇంట్లో కూడా పెట్టుకుని వచ్చినావు.